అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. జ్యోతిష శాస్త్రం మొత్తం పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాల గురించి వివరిస్తుంది. ప్రతి వ్యక్తి రాశి చక్రం భిన్నంగా ఉంటుంది. రాశి చక్రం, నక్షత్ర రాశి, గ్రహాల సంచారంతో ఒక వ్యక్తి స్వభావం, వ్యక్తిత్వం, భవిష్యత్తు అంచనా వేస్తారు. జ్యోతిష్యం ద్వారా ఒక వ్యక్తి ఆర్థిక స్థితిని కూడా మనం తెలుసుకోవచ్చు. ధనుసు రాశి వారికి జూలై నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు జీవితంలోని కొన్ని రంగాలలో ప్రత్యేక శ్రద్ధను, జాగ్రత్తను వహించాలి. మీ ఆరోగ్యం బలహీనంగా మారవచ్చు, కాబట్టి మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధను వహించాలి. ప్రేమ సంబంధాలలో వాదనలు మరియు మాటలు తగాదాలు జరగవచ్చు. అయితే వివాహితులకు వారి సంబంధం ప్రేమతో నిండి ఉంటుంది. అయితే మీ యొక్క అహంభావాలతో ఘర్షణ పడకుండా జాగ్రత్త పడాలి. ఉద్యోగం చేస్తున్నవారు తమ ఉద్యోగాలపై తక్కువ శక్తిని కనబరుస్తారు. దీని కారణంగా ఉద్యోగంలో కొన్ని తప్పులు జరగవచ్చు. అందువల్ల మీరు మీ పనిపై దృష్టి ఎక్కువ పెట్టాలి. లేకపోతే సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మీరు ప్రభుత్వ రంగంతో సంబంధాలను ఏర్పరచుకోవటానికి ప్రయత్నించాలి. మీ వ్యాపార భాగస్వాములు కూడా ఇందులో సహాయపడగలరు. ధనుసు రాశి వారి కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబంలో సామరస్యం తగ్గుతుంది. దీని కారణంగా మీరు కొద్దిగా ఇబ్బందిని పడతారు. విద్యార్థులు ఉత్సాహంతో కొత్త విషయాలను నేర్చుకునే అవకాశం లభిస్తుంది. మీ ఏకాగ్రత కూడా మరింత పెరుగుతుంది. అయినప్పటికీ మీ చుట్టూ ఉన్న వాతావరణం, కుటుంబ పరిస్థితులు మీ విద్యలో కొన్ని అడ్డంకులను సృష్టించవచ్చు. మీరు విదేశాలలో చదువుకోవాలనుకుంటే నెల రెండవ భాగంలో మీరు విజయాన్ని సాధిస్తారు. ధనుసు రాశి వారికి కుటుంబ జీవితం పరంగా ఈ నెలలో హెచ్చుతగ్గులు ఉండే అవకాశాలు ఉన్నాయి. రెండో ఇంటి అధిపతి శని మూడో ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ డబ్బును మీ తోబుట్టువులు అవసరాలకు ఖర్చు చేయవచ్చు. వారితో మీ సంబంధాలు మధురంగా ఉంటాయి. వారి మద్దతు కూడా మీకు ఉంటుంది. మీకు ధైర్యం, శక్తితో వారు ముందుకు సాగుతారు. మీరు పురోగతి సాధించటంలో వారు మీకు సహాయం చేస్తారు. కుటుంబంలో ఆర్థిక సవాళ్లు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఎందుకంటే కుటుంబ సంపాదనలో తగ్గుదల ఉంటుంది. నాలుగో ఇంటి అధిపతి బృహస్పతి ఈ నెల మొత్తం ఆరో ఇంట్లో ఉంటాడు. నాలుగో ఇంట్లో రాహు కూడా ఉన్నందున ఫలితంగా మీ తల్లి ఆరోగ్యం దెబ్బతింటుంది. మీరు ఆమె ఆరోగ్యంపై శ్రద్ధను వహించాలి. దశమాధిపతి బుధుడు ఎనిమిదవ ఇంట్లో ఉండటం వలన తండ్రి ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది.
అయితే జూలై పంతొమ్మిదిన తేదీన బుధుడు మీ తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు తండ్రికి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కుటుంబ వాతావరణం క్రమంగా మెరుగుపడుతుంది. ఇప్పటికీ రాహువు మరియు కేతువులు నాలుగవ, పదవ గృహాలలో సంచరించడం వలన కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. దీనివలన మీ మనసు అశాంతికి గురవుతుంది. మీరు సంతృప్తి చెందలేరు. అయితే ఇంట్లో వాతావరణం చక్కగా ఉండేందుకు మీరు నిరంతరం ప్రయత్నించాలి. ధనుసు రాశి వారికి వృత్తిపరంగా ఈ నెల హెచ్చుతగ్గులలో ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కొన్ని సమస్యలు ఎదురుకావచ్చు. కేతువు ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ పనిపై తక్కువ ఆసక్తిని కనబరిచే పరిస్థితి ఏర్పడుతుంది. దీని కారణంగా కొన్ని తప్పులు జరగవచ్చు. అందువల్ల మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి. లేకపోతే సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మీపై అధికారులు ఆగ్రహానికి కూడా గురి కావాల్సి ఉంటుంది. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా మీ పనిపై దృష్టి పెట్టాలి. ఆరో ఇంటి అధిపతి శుక్రుడు ఈ నెల మొదటి భాగంలో ఏడో ఇంట్లో ఉన్నందున ఇది మీకు కొత్త స్థాయికి చేరుకోవటానికి సహాయపడుతుంది. అయితే శుక్రుడు జూలై ఏడు నుండి మీ ఎనిమిదవ ఇంట్లోకి మారుతుంది. దీని కారణంగా మీ ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ధనుసు రాశి వారికి జూలైలో వ్యాపార పరంగా చూస్తే నెల మొదటి సగం బాగుంటుంది. ఏడవ ఇంటిలో శుక్రుడు, సూర్యుడు మరియు ఎనిమిదవ ఇంట్లో బుధుడు ఉన్నందున వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపార సంస్థలతో మీ సంబంధం మెరుగుపడుతుంది. వ్యాపార భాగస్వామి సహాయంతో మీ వ్యాపారంలో పురోగతికి అవకాశాలు కనిపిస్తున్నవి. ప్రభుత్వ రంగంతో ఒక రకమైన సంబంధాన్ని ఏర్పరచుకోవటం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని కొత్త దిశలో అభివృద్ధి చేయటంలో విజయాన్ని సాధించగలరు. నెలలో కొన్ని వ్యాపార పరిస్థితుల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. శుక్రుడు, సూర్యుడు ఎనిమిదో ఇంటికి వెళ్తారు. మీరు మీ పనిలో అంతరాయాన్ని ఎదుర్కోవచ్చు. మీ పదో ఇంటికి అధిపతి జూలై పంతొమ్మిదిన సింహరాశిలో మీ తొమ్మిదవ ఇంటికి మారతారు. దీని కారణంగా వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మీరు వ్యాపార పర్యటనలు చేయవలసి ఉంటుంది. ప్రయాణం మీ ధైర్యాన్ని మరింత పెంచుతుంది. మీ వ్యాపారంలో విజయానికి దారితీస్తుంది. ధనుసు రాశికి చెందిన వారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ మాసం హెచ్చుతగ్గులతోనే ఉంటుంది. బృహస్పతి ఈ నెల మొత్తం ఆరో ఇంట్లో ఉన్నందున దీని కారణంగా మీరు మంచి విషయాల కోసం ఖర్చు చేయవలసి ఉంటుంది. మీరు డబ్బు దైవ సంబంధిత కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. మీరు మీ ఇంటి అవసరాలకు మరియు వృద్ధుల ఆరోగ్యానికి కూడా ఖర్చు చేయవచ్చు. రుణం తీసుకోవటానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు ఏదైనా రుణాన్ని తిరిగి చెల్లించాలనుకుంటే నెల చివరి సగం మరింత అనుకూలంగా ఉంటుంది. అనుకున్న వ్యవధిలో మీరు మీ రుణాన్ని ఎలాగైనా తిరిగి చెల్లించడానికి ప్రయత్నిస్తారు. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. రెండో ఇంటి అధిపతి శని మీ ధైర్యాన్ని, శక్తిని పెంచుతుంది. దీని కారణంగా మీరు మీ బలం, ప్రయత్నాల సహాయంతో ధన ప్రయోజనాలను పొందుతారు.
పదకొండవ ఇంటి అధిపతి శుక్రుడు మీ జన్మరాశి నుండి ఏడవ ఇంటిలో సంచరిస్తున్న కారణంగా మీరు మీ జీవిత భాగస్వామి సహాయంతో ధన లాభాలను పొందుతారు. మీ వ్యాపారం నుండి ధనలాభం కోసం యోగాలు సృష్టించబడతాయి. అయితే మీరు మీ జీవిత భాగస్వామిపై ఖర్చులు చేయవలసి ఉంటుంది. మీ జన్మ రాశి నుండి ఎనిమిదవ ఇంట్లో శుక్రుడి కారణంగా మీరు కొంత ద్రవ్య ప్రయోజనాన్ని పొందుతారు. కానీ మీ ఖర్చులు కూడా అంతే పెరగవచ్చు. కాబట్టి మీరు మీ డబ్బు యొక్క నిర్వహణపై సరైన దృష్టిని పెట్టాలి. ధనుసు రాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా చూస్తే మీ రాశికి అధిపతి అయిన బృహస్పతి ఈ నెల మొత్తం ఆరో ఇంట్లో ఉన్నందున అది కూడా ఆరోగ్య సమస్యలకి సంబంధించిన స్థానం కాబట్టి ఈ నెల ఆరోగ్యానికి సంబంధించి కొంత బలహీన ఫలితాలను ఇవ్వవచ్చు. కాలేయం, కిడ్నీ సంబంధిత వ్యాధులు, కొలెస్ట్రాల్ పెరగటం వంటి వర్షాల వల్ల వచ్చే వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. బుధుడు ఈ నెల ప్రారంభంలో మీ జన్మ రాశి నుండి ఎనిమిదవ ఇంట్లో ఉంటుంది. ఈ నెల రెండవ భాగంలో మీ జన్మ రాశి నుండి ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు మరియు సూర్యుడు కూడా వస్తారు. కుజుడు ఆరవ ఇంటికి వస్తాడు. ఈ గ్రహాలన్నీ మీకు ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. మీకు గాయం లేదా వాహన ప్రమాదం లేదా శారీరక సమస్యలు కూడా సంభవించే అవకాశాలు కనిపిస్తున్నవి. మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే మీరు మీ ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఐదవ ఇంట్లో ఉన్న కుజుడు మిమ్మల్ని పిచ్చిగా ప్రేమలో పడేలా చేయవచ్చు. అంటే మీ ప్రియమైన వ్యక్తి కోసం మీరు ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉంటారు. దీని కారణంగా మీరు తొందరపడి ఏదైనా చేయాలనుకుంటారు. కానీ తొందరపాటులో విషయాలు తప్పుగా మారతాయి. దీని కారణంగా మీరు మీ ప్రియమైన వారి కోపానికి బలి కావాల్సి రావచ్చు. ఈ సమయం ప్రేమలో మంచిగా ఉన్నప్పటికీ ఇది కొన్ని సమస్యలను కూడా ఇస్తుంది. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండాలి. జూలై పన్నెండున కుజుడు ఆరో ఇంటికి వెళ్ళి అక్కడ బృహస్పతితో కలిసినప్పుడు మీకు సరైన మార్గంలో మార్గనిర్దేశం చేసే కొంతమంది మంచి స్నేహితులు మద్దతు మీకు లభిస్తుంది. మీ ప్రేమ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లటంలో మీరు విజయాన్ని సాధిస్తారు. శని దృష్టి కూడా అంగారక గ్రహంపై ఉంటుంది. దీని కారణంగా మీరు మీ ప్రేమ జీవితాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వివాహితుల గురించి మాట్లాడినట్లయితే ఏడవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల మొదటి భాగంలో ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ సంబంధంలో కొన్ని సమస్యలను చూపిస్తుంది. కుజుడు బుధుడిపై కూడా ఒక దృష్టిని కలిగి ఉంటాడు. ఇది మీ కుటుంబ జీవితంలో ఒత్తిడిని పెంచుతుంది. మీ జీవిత భాగస్వామితో వాదనలకు దారితీయవచ్చు. అప్పుడప్పుడు అహంకారపూరిత గొడవలు కూడా వస్తుంటాయి. కాబట్టి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. జూలై ఏడున సూర్యుడు బుధుడు మీ జన్మరాశి నుండి ఎనిమిదవ ఇంట్లో సంచరించుచున్నప్పుడు ఈ సమస్యలు మరింత పెరుగుతాయి. కానీ జూలై పంతొమ్మిదిన వారు మీ జన్మరాశి నుండి తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. అప్పుడు ఈ సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కడైనా సుదీర్ఘ ప్రయాణానికి వెళ్ళవచ్చు. ధనుసు రాశి విద్యార్థులకు జూలై నెల మీ విద్య అభివృద్ధికి కొత్త ప్రదేశాలకు మకం మార్చడానికి అవకాశాలను అందిస్తుంది. మీ విద్యాభివృద్ధికి తోడ్పడే పాఠశాల మరియు కళాశాలలో మార్పులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులు తమ ఎదుగుదలకు ఎంతో అనుకూలమైన దీర్ఘకాలిక ప్రణాళికను రూపొందించుకుంటారు. మీ ఎదుగుదల కోసం మీ తల్లిదండ్రుల నుండి కూడా విడిపోయి దూరంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఉన్నత విద్య కోసం ఇతర దేశాలకు దూర ప్రయాణాలు చేసి మీ కలలను నెరవేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. చదువుల కోసం బ్యాంకు ద్వారా రుణాలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నవి. ఇది సంతృప్తిని అందిస్తుంది. ధనుసు రాశి వారు పాటించవలసిన పరిహారములు: మీరు ప్రతిరోజు మీ నుదుటిపై కుంకుమ లేదా పసుపుతో చేసిన తిలకం పెట్టుకోవాలి. మీరు బుధవారం ఆలయంలో నల్ల నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. మీ గ్రహస్థితి ఎలా ఉన్నా ఆ భగవంతుడి అనుగ్రహం వలన మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం సిద్ధించాలని, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.